మూవీస్ ఒక టూ, త్రీ మూవీస్ చేస్తున్నా. ఒకటి పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది. ఇంకా టూ మూవీస్ జరుగుతుంది. షూట్ జరుగుతుంది.
ఆహ్, మూవీలో ఏంది క్యారెక్టర్ అంటే హీరోయిన్ క్యారెక్టరా? లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్?
ఆ! లో బడ్జెట్ మూవీస్ చేస్తే అయితే మా డెఫినైట్‌లీ హీరోయిన్ క్యారెక్టర్ అయితేనే చేస్తా.
హ్మ్.
Female lead. ఆహ్, ఇంకా ఏమైనా పెద్ద మూవీస్ ఇట్లా అంటే చూసుకొని క్యారెక్టర్‌కి దానికి అంటే లైక్ ఆ క్యారెక్టర్‌కి రికగ్నైజేషన్ ఉందా? ఇవి చూసుకొని ఒక మంచి రోల్ ఉన్నా పర్లేదండి.
మీరు చేసిన సాంగ్స్ మీకు మీరు ఎన్ని సార్లు చూసుకున్నారు? ఏ సాంగ్ చూసుకున్నారు?
నాకు నేను అన్ని టైమ్స్ చూసుకున్న సాంగ్ ఏంటంటే 'బొమ్మలా చూస్తావే బొమ్మలా చూస్తావేందయ్య శంకర' లవ్ ఫెయిల్యూర్ సాంగ్. నాకు అది చాలా ఇష్టం. ఆ సాంగ్‌లో ఉండే ఫీల్ గానీ, ఆ డైలాగ్స్ గానీ నాకు చాలా చాలా ఇష్టం లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్‌లో. అది అది నేను చాలా టైమ్స్ చూసుకున్నా. అండ్ 'తేరి మేరి' నా ఫస్ట్ సాంగ్ కాబట్టి ఆబ్వియస్‌లీ ఫస్ట్ సాంగ్ అంటే ఎట్లుంటది ఆ ఫీల్ ఆ!
అవును.
ఆ! అట్లుండేది.
ఓకే.
హ్మ్. తర్వాత ఫోక్‌లో యాక్చువల్లీ నాది ఫస్ట్ రిలీజ్ అయిన సాంగ్ 'గాజులు దెమ్మంటిని పెనిమిటి' ఫోక్‌లో.
హ్మ్.
కాపోతే ఫస్ట్ షూట్ అయిన సాంగ్ ఏంటంటే 'అర్రల్ల అలిగి కూసున్నవేంది వాయి' అని. ఆ సాంగ్ ఉంటది.
దిలీప్ దేవ్‌గన్.
చాలా మస్తు ఫన్నీ ఉంటది. చాలా ఫన్నీ ఉంటది. అందులో నా క్యారెక్టరైజేషనే వేరు మొత్తం ఫోక్‌లో ఉండదు, లవ్ ఫెయిల్యూర్‌లో ఉండదు.
అవును.
ఒక గయ్యాళి వైఫ్ లాగా. చాలామంది అట్లాంటి కాన్సెప్ట్‌తో చేసిండ్రు. కాపోతే నేను ఖచ్చితంగా చెప్తా <chuckles> ఎవరేమనుకున్నా పర్లేదు.
హ్మ్.
ఇంత మంచి కాన్సెప్ట్ అండ్ ఆహ్, అంత బాగా అయితే ఏ సాంగ్ లేదు.
ఓకే.
ఆహ్, ఆహ్, ఆ కాన్సెప్చువల్‌గా. నా యాక్టింగ్ గానీ, నా కో ఆర్టిస్ట్ దిలీప్ దేవ్‌గన్ గానీ, అంత నాకు హ్మ్, ఆహ్, అత్త క్యారెక్టర్, మామ క్యారెక్టర్ అండ్ అమ్మ మామ క్యారెక్టర్ లేదు. అమ్మ, నాన్న అసలు మేమందరం ఇంకా సాంగ్‌కి ప్రాణం పోసేసినాం. ఆ సాంగ్ సూపర్ ఉంటది.
అవును.
కాపోతే ఇంకా మా యాక్టింగ్‌తో అది ఇంకా చాలా బా వచ్చింది. అది కూడా బాగా ఇష్టం.
మీరు చేసిన సాంగ్ ఎప్పుడన్నా ఇంట్లో పెట్టుకొని చూసేటప్పుడు అరే! ఇట్లా చేసేది లేకుండే, అరే! ఈ డ్రెస్ ఏసేది లేకుండే అని.
ఆ! ఖచ్చితంగా. డెఫినైట్‌లీ.
ఆ!
అది కూడా ఏదో సాంగ్ కాదు. 'ఓపిలిగా వెంకటి' సాంగే. డ్రెస్సింగ్ ఇంకొంచెం బాగుంటే బావుండనిపించింది. ఎన్ని టైమ్స్ ఇప్పుడు మీరు ఆహ్, టీవీలో వేసి చూపించినా గానీ నేను అదే అనుకుంటా.
హ్మ్.
<smacks lips> Dressing కొంచెం బావుంటే బావుండు అని.
ఎవరన్నా చెప్పిర్రా ఆంటీలా ఉన్నావని? నేను సీరియస్‌లీ మీ వీడియోస్ అన్నీ చూసినాక ఒక్కొక్క వీడియోకి ఒక డెఫినేషన్ ఉంది.
<laughs> ఆ!
లైక్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఉంది. ఇంట్లోకి వచ్చేసరికి ఏంది ఆహ్, ఆంటీలా ఉందేంటి అనుకున్నాను. ఎవరన్నా చెప్పిర్రా?
<chuckles> యాక్చువల్లీ ఇక్కడ తెలవని విషయం ఏంటంటే ఆఫ్ స్క్రీన్ ఏం జరిగిద్దో మీ ఎవరికీ తెలవదు కదా! ఆన్ స్క్రీనే కదా!
ఆ!
చాలా నేను శేఖర్ వైరస్ గారు దానికి కొరియోగ్రఫీ.
హ్మ్.
మాస్టర్ నన్నెప్పుడు ఒక మాట అనలేదు. ఆహ్, హ్మ్, ఈవెన్ నా ఫస్ట్ ఫోక్ సాంగ్ అప్పుడు కూడా నన్ను ఇంక అప్పుడు నాకు డాన్స్ రాకుండే. అయినప్పటికీ పొగిడిండ్రు. పూజ రాకపోయినా బా చేసావని. ఫస్ట్ టైమ్ మాస్టర్‌తో నేను తిట్లు పడిందంటే ఆ రోజే.
హ్మ్.
ఆంటీ లెక్క అయినవు, స్టెప్పులు చేయడానికి రావట్లే, ఏందిది అని.
ఓకే.
అప్పుడు నేను కొంచెం ఫ్యాట్ ఉన్నా. ఇప్పుడు తగ్గా ఆ సాంగ్‌కి, ఈ సాంగ్‌కి. ఎందుకంటే ఫస్ట్ టైమ్ నేనొక మాట అనిపించుకున్నా. ఎక్కడ నేను మాట పడలేదు. ఎందుకు నెక్స్ట్ టైమ్ మాస్టర్ పొగడాలి. సో, నేను తగ్గాలి మంచిగా. ఇంకా డాన్స్ మూవ్స్ బా రావాలని జెప్పి కొంచెం వే వెయిట్ లాస్ అయినా. అప్పుడు ఫ్యాట్ ఉండే.
ఇంకో విషయం ఇప్పుడు డాన్స్ చేసేటప్పుడు జనరల్‌గా మనకి దెబ్బలు తగులుతూ ఉంటాయి.
హ్మ్.
కాలు ఇరగడమో, చెయ్యి ఇరగడమో, వేలు ఇరగడమో, లేకపోతే ఆహ్, పొలాల మధ్యలో చేసేటప్పుడు కొంచెం స్కిడ్ అయి పడడమో ఇలాంటివేమైనా జరిగినాయా మీతోటి?
అంటే హ్మ్. ఆహ్, ఇప్పటివరకు అంత పెద్దగా ఏం కాలేదు. కాకపోతే చిన్న చిన్న మ చేసేటివి మ మొత్తం పొలాలు ఇటు సైడ్ చేస్తాం కాబట్టి మా లెగ్స్‌కి అప్పుడప్పుడు కొంచెం ఆహ్, అవి ఏవో పురుగులు కుడతా ఉంటాయి. <chuckles> అట్లా చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి.
హ్మ్.
ఏం పెద్దగా కాదు.
మీరు మోస్ట్‌లీ అడవిలలోనే షూట్‌లుంటాయి కదా మీవి?
ఆ! కాపోతే హ్మ్. నాకు ఇప్పటివరకు అంత పెద్దగా దెబ్బలేం తగల్లే గానీ, ఎండకి నాకేంటంటే డాన్స్ ఆహ్, మా చెప్పులు గానీ, షూస్ గానీ ఉంటే నేనంత కంఫర్టబుల్‌గా జేయలేను. అవి లేకుండా నేను ఉత్తి కాళ్ళతోనైతేనే నేనంత కంఫర్టబుల్‌గా
ఓకే. మీరు ఫోక్ ఫీల్డ్‌లోకి రాకముందు అప్పటికి ఫోక్‌లో చాలామంది ట్రెండింగ్‌లో ఉన్నారు కదా!
హ్మ్. హ్మ్.
అట్లా ట్రెండింగ్‌లో ఉండి చూసిన వాళ్ళతోని మీరెప్పుడైనా వర్క్ చేసారా?
ఆ! ట్రెండింగ్‌లో ఉండి చూసిన వాళ్ళతో అంటే టోనీకిక్ అప్పటికి ట్రెండ్‌లో ఉన్నారు. నాకు హ్మ్, ఆహ్, అంటే చెప్పాను కదా! ఫోక్ అప్పటికి కొత్త అని.
అవును.
నేను ఆయనను చూడలేదు. ఆహ్, కాపోతే షూట్‌కొచ్చినంక ఎవరు ఏంటి అని ప్రొఫైల్ చెక్ చేశా. ఓహ్! ఫోక్‌లో మంచి ట్రెండా? నైస్. నేను ఫస్ట్ సాంగే తనతో చేస్తన్నా అని చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఈవెన్ లక్ష్మణ్ గారు డైరెక్టర్ గూడా ఆహ్, మంచి అప్పుడు గాని, ఇప్పుడు గాని, ఎప్పటికి గాని మంచి ట్రెండింగ్ డైరెక్టర్ కాబట్టి అప్పుడు కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఆహ్, హ్మ్. ఫస్ట్ సాంగే మంచి అందరితో నేమున్న వాళ్ళతో చేస్తున్నాను బా హ్యాపీ ఫీల్ అయినా.
జనరల్‌గా ఏందంటే ఇప్పుడు ఫోక్ ఫీల్డ్‌లో కావచ్చు, సినీ ఫీల్డ్‌లో కావచ్చు, ఏ ఫీల్డ్ అయినా ఒక అమ్మాయి ఆహ్, షూట్‌కెళ్తుందంటే వాళ్ళతో పాటు ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్‌లు ఎవరో ఒకళ్ళు వస్తారు. సో, మీతో పాటు అలా ఎవరన్నా వస్తారా?
హ్మ్. ఆ! కంపల్సరీ. నా నాకు షూట్ ఉందంటే అమ్మమ్మ లేదంటే అమ్మ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళొస్తారు.
హ్మ్.
హ్మ్.
సో, మీరు చేసిన సాంగ్స్ చూసి ఎప్పుడైనా మీ అన్నయ్యలు అన్నారా? ఏంది ఇట్లా సాంగ్ ఇట్లా చేసినావు, ఇలాంటి డ్రెస్ ఏసినావు?
హుహు. ఎప్పుడు అనలేదు. వాళ్ళనే విధంగా అంటే ఎప్పుడు నేను డ్రెసప్ అవ్వలేదు.
హ్మ్.
ఆహ్, హ్మ్, 'రాధా రాధా' సాంగ్‌లో కొంచెం డిఫరెంట్ వేరియేషన్ కనపడింది. ఈవెన్ దో మా ఇంట్లో వాళ్ళు అంటే లైక్ అన్నయ్య వాళ్ళు యాక్సెప్ట్ చేసిండ్రు. ఏమైద్ది అమ్ము ఇప్పుడు ఆ సాంగ్‌కి అది రిక్వైర్మెంట్ కాబట్టి ఆ డ్రెస్సింగ్ అలా ఉంది. చాలా బావుంది. గ్లామర్‌గున్నావు. ఎందులో లెవ్వు గదా! అన్నారు.
జనరల్‌గా మీకెలా ఉండడం ఇష్టం? ఇలా తెలుగమ్మాయిలా ఉండడం ఇష్టమా? లేకపోతే వెస్టర్న్ మొత్తం పబ్ కల్చర్‌లో ఉండడం ఇష్టమా?
ఆహ్, హ్మ్. నాకు ఇట్లిష్టం, అట్లిష్టం రెండు టైంకి తగ్గట్టు డ్రెస్ అవుతా.
ఏదో ఒకటి జెప్పాలి.
అయ్యో! <chuckles> ఏదోకటంటే లైక్ ఇప్పుడు నేను ఇంట్లో వాళ్ళతో ట్రిప్స్‌కెళ్ళాననుకోండి, నాకు మొత్తం వెస్టర్న్ ఉండడం ఇష్టం.
ఓకే.
ఇక్కడుంటే ఆహ్, ఇగ అదెంత మంచి ఎక్స్‌పెన్సివ్ ప్లేస్‌కెళ్ళినప్పటికీ నాకు లిటిల్ మోర్ ఇట్లా ట్రెడిషనల్‌గా కనప అంటే అట్లని మా ఆహ్, లంగావోణి, శారీస్ ఇవ్వని కాదు. చూడిదార్స్ ఇవి. కొంచెం ఔట్ ఆఫ్ వెళ్తే నాకు ఎట్లుంటదంటే అదో ఫ్రీడమ్ ఉంటది.
నేను మీ ప్రొఫైల్ చెక్ చేసినప్పుడు దగ్గర ఒక ముప్పై వీడియోల వరకు అంతా తెలుగు అమ్మాయిలానే ఉన్నాయి.
హ్మ్.
అలా కిందికెళ్తున్న కొద్దీ అలా గోవా వీడియోలొచ్చాయి.
<chuckles>
ఏంది తనేనా కాదా వాళ్ళ సిస్టరా అని అలా టూ టైమ్స్ చూసినా. అందుకని అడిగానన్నమాట.
హుహు.
హ్మ్. సో, జనరల్‌గా ఏం చేస్తుంటారంటే స్టడీ, ఈ డాన్స్ ఇవి కాకుండా నార్మల్ టైమ్‌లో ఏం చేస్తుంటారు మీరు?
ఆహ్, నార్మల్ టైమ్‌లో ఏం చేస్తాను? పెద్ద పనేముండదు. <chuckles>
ఎంతమందున్నారు ఫ్రెండ్స్ మీకు?
ఫ్రెండ్స్ చాలా తక్కువ. అంటే ఫ్రెండ్స్ ఉంటారు. కాకపోతే అప్పుడప్పుడు మీట్ అవుతా ఉంటా కొత్తగూడెం వెళ్ళినప్పుడు. చెప్పాను కదా! కొత్తగూడెం అని. అక్కడికెళ్ళినప్పుడు మీట్ అవుతా ఉంటా. హైదరాబాద్‌లో ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు.
హ్మ్.
ఇంట్లోనే ఉంటా. ఖాళీగుంటే అన్నయ్య వాళ్ళతో బయటికెళ్తా. లేదంటే అమ్మమ్మతో షాపింగ్‌కెళ్తా. లేకపోతే ఇంకా ఏమైనా బుక్స్ గానీ, ఏమైనా కామిక్ బుక్స్ ఉంటాయి కదా! ఇంట్లో డ్యాడీ తెచ్చిపెట్టేటియి. ఆహ్, బుడుగు ఇట్లాంటి బుక్స్, తెలుగు బుక్సే. అవి చదువుతూ ఉంటా.